నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. పది రకాల పుణ్యకర్మల గురించి చెప్పుకుంటున్నాం. వాటిలో మూడు వీటి గురించి చెప్పుకున్నాం: దానం, శీలం, అలాగే భావన అంటే ధ్యానం. నాలుగవది అపచాయన అంటే గౌరవించడం. మీకంటే పెద్దవారిని, నీతిమంతులని, న్యాయవంతులని, తెలివిగల వారిని, పవిత్రులను గౌరవించడాన్ని అపచాయన అని అంటారు. మీకన్నా పెద్దవారైన తండ్రి లేకుంటే తల్లి, పెదనాన్న, చిన్నాన్న, పెద్దమ్మ, చిన్నమ్మ మొదలైన వారికి కూర్చోవడానికి ఆసనం చూపించి అర్హత కల వారందరినీ గౌరవించాలి. తలను వంచి నమస్కరిస్తూ మీ నమ్రతను చాటుకోవాలి. రెండు చేతులు జోడించి భిక్షువుకి నమస్కరించడం, నెత్తి మీద టోపీ తీసేసి సెల్యూట్ చేయడం మొదలైన పనులన్నీ గౌరవానికి సంకేతాలే. కానీ ఒక శక్తివంతుడికి అయిష్టంగా గౌరవాన్ని ప్రదర్శించినట్లయితే అది భయంతో కానీ లేక ఏదైనా స్వార్థ చింతనతో చేసినట్లయితే అది అపచాయన అని అనబడదు. ఎందుకంటే అది నటన స్వభావం కలది, దానిని మాయ కింద పరిగణించవచ్చు. అంచేత ఇలా పెద్దవారిని అలాగే నీతిమంతులని గౌరవించడం అన్నది కూడా ఒక పుణ్యకర్మే. తర్వాతది వెయ్యవచ్చ. దీన్నే సేవ అని కూడా చెప్పుకోవచ్చు. మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయపడటం లేక సేవ చేయడాన్ని వెయ్యవచ్చ అని అంటారు. అటువంటి సహాయం మనం ఇష్టపూర్వకంగా చేయాలి. అప్పుడు మంచి పనులు చేసేవారికి హాయిగా ఉంటుంది. ఆందోళన లేకుండా ఉదారత్వంతో నిండిన మంచి పని విజయవంతంగా పూర్తవుతుంది. రోగులకు, బలహీనులకు, వృద్ధులకు కూడా మనం సహాయం చేయాలి. పెద్ద బరువులు మోస్తున్న వారికి మనం సహాయం అందించవచ్చు. మన తల్లిదండ్రులు పెద్దలపై ఉన్న బరువు బాధ్యతలు తగ్గించి సహకరించవచ్చు వారికి. కాబట్టి ఇతరులకు ఇచ్చే అన్ని రకాల స్వచ్ఛంద సేవల్ని వెయ్యవచ్చ కుశల అని అంటారు. మీకు సద్భావన, నిజమైన చేతనతో స్వచ్ఛంద సేవలు చేస్తున్నప్పుడు మీకు కలిగే లాభం దానకర్త కన్నా ఎక్కువగా ఉంటుంది. తర్వాతది పట్టిదాన. పట్టిదాన అంటే పుణ్యాన్ని పంచుకోవడం. పుణ్యాన్ని కానీ మంచి కర్మలను కానీ ఇతరులతో పంచుకోవడాన్ని పట్టిదాన అంటారు. పట్టిదాన అంటే మీరు సాధించిందంతా ఇవ్వడం లేక పంచుకోవడం. దానకర్త దానం ఇవ్వడం వల్ల కలిగిన లాభాలను ఆస్వాదిస్తాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇతరులతో తాను సంపాదించింది పంచుకోవాలనుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం.
ఒక మంచి కర్మ చేయగానే నేను సంపాదించిన పుణ్యాన్ని పంచుకోండి, నాకు లభించిన లాభం మీకందరికీ లభించుగాక, నేను ఆర్జించిన పుణ్యంలో మీరందరూ భాగస్వాములు అవుదురుగాక అని చెప్పుకోవాలి. అంటే ఏదైతే పుణ్యం లభించిందో దాన్ని అందరితోటి పంచుకోవడం. ఇలా చేయడాన్ని పటిదాన అంటారు. కొంతమంది దానకర్తలు పై పై మాటలుగా నా పుణ్యాన్ని పంచుకోండి అని యాంత్రికంగా అంటారు. ఇటువంటి పై పై మాటలు పటిదాన కిందికి రావు. కొంతకాలం కిందట ఒక దానకర్త కొంత డబ్బుని అప్పుగా తీసుకొని కుమారునికి ఒక చిన్న ఫంక్షన్ లాంటిది చేయడానికి అందరినీ పిలిచి విందును ఏర్పాటు చేశాడు. చివరకు వచ్చిన కానుకలు ఆ విందుకు అయిన ఖర్చులకి సరిపోలేదు. దానితో ఆ దానకర్త నిరాశ చెందాడు. ఈ ఫంక్షన్ ముగిసిన తర్వాత చేసిన పుణ్యకార్యం వల్ల కలిగిన లాభాన్ని ఇతరులతో పంచుకోవాల్సిన కార్యక్రమం ఉంది. కానీ ఆ సమయంలో తాను ఇంకా ఎంత బాకీ పడతాడో అని ఆలోచిస్తూ ఆ సంగతే మర్చిపోయాడు. పుణ్యాన్ని పంచుకోవాల్సిన కార్యక్రమం చేయమని పక్కన ఉన్నవారు జ్ఞాపకం చేశారు. తాను చెల్లించాల్సిన బాకీ గురించి ఆలోచిస్తూ దిగాలు పడి నా పుణ్యంలో భాగస్వాములు కావాలి అని యాంత్రికంగా అనడం వల్ల ఎటువంటి పుణ్యాన్ని సంపాదించుకోలేకపోయాడు. అయితే పుణ్యాన్ని పంచుకోవడం వల్ల నీకు వచ్చే పుణ్యం ఏమీ తగ్గిపోదు. మీరు ఒక మంచి పని చేసి దానివల్ల లభించిన పుణ్యాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు మీకు లభించిన పుణ్యం తగ్గుతుందని అనుకోకూడదు. పుణ్యం అనేది మీ చేతన ఆధారంగా లభిస్తుంది. మీరు దానాన్ని మంచి మనసుతో చేసినట్లయితే మీకు రావాల్సిన పుణ్యం తప్పక లభిస్తుంది. మీకు లభించిన పుణ్యాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు మీ విశాల హృదయానికి ఇంకా అదనంగా పుణ్యం లభిస్తుంది. కాబట్టి మీకు లభించిన పుణ్యం తగ్గుతుందని అనుకోవద్దు. పుణ్యాన్ని పంచుకునే కార్యక్రమం ఎలా అంటే నూనె దీపాన్ని వెలిగించడానికి ఇంకో వెలిగే దీపంతో వెలిగించడంతో పోల్చవచ్చు. మొదటిసారి నూనె దీపాన్ని ఒక అగ్గిపుల్లతో వెలిగించవచ్చు. ఆ తర్వాత ఆ దీపం సహాయంతో ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు. అలా వెలిగించడం వల్ల మొదటి దీపం వెలుగు ఎంత మాత్రం తగ్గిపోదు. ఆ దీపాలన్నిటి నుంచి వచ్చే వెలుగు మొదటి దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. పుణ్యాన్ని పంచుకోవడం అనేది కుశల కర్మ. దీనివల్ల మీకు లభించే పుణ్యం ఇంకా ఎక్కువ అవుతుంది.
తర్వాతది పట్టానుమోదన, అంటే పట్టిదానం వలన కలిగిన ఆనందం అన్నమాట. దీన్ని దానకర్త తన పుణ్యాలను ఇతరులతో పంచుకున్నప్పుడు దానిని పట్టానుమోదన అని అంటారు. ఎవరైనా తను సాధించిన పుణ్యాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు వారిని మీరు అభినందించాలి. ఇలా చెప్పొచ్చు, సాధు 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 అని. అంటే మంచి పని చేశావు, బాగా చేశావు అని అర్థం. ఇలా మీ ఆమోదాన్ని, మీ హర్షాన్ని తెలియజేయాలి. ఇతరులు చేసిన మంచి కార్యాలను చూసి ఆనందించడాన్ని మెచ్చుకోవాల్సిన విషయమే. ఇలా చేయడంలో దానిలో ముదిత స్వభావం ఉంది. కానీ నిజమైన పట్టానుమోదన పుణ్యాన్ని సాధించడం కొంచెం కష్టమైన పని. అలవాటు ప్రకారంగా యాంత్రికంగా అనుమోదన చేస్తూ నిజంగా ఆనందపడకుండా పై పైన బాగా చేశారు అని అంటే అది పట్టానుమోదన కాదు, అది ఒక సాంప్రదాయం, ఆచారం మాత్రమే అవుతుంది. ఒక్కోసారి ఇతరులు చేసిన మంచి పని మీద నిజమైన ఆనందం కలగకపోగా చేసిన వారిపై ఈర్ష్య, అసూయలు జనిస్తాయి. అది మంచిది కాదు. తర్వాతది ధమ్మశ్రవణం, అంటే ధర్మాన్ని వినటం. ధర్మశ్రవణం వల్ల ఐదు లాభాలు ఉన్నాయి. అదేంటంటే కొత్త జ్ఞానం కలగడం, అంటే ధర్మాన్ని వింటూ వింటూ ఉంటే కొత్త విషయాలు, కొత్త జ్ఞానం తెలుసుకుంటాం. రెండోది, తెలిసిన విషయాలను మరింత లోతుగా తెలుసుకోగలగడం. మూడోది, తనలోని సందేహాలను, అనుమానాలను నివృత్తి చేసుకోవడం. తర్వాతది సరైన నమ్మకాలను అలవర్చుకోవడం. తర్వాత ఆత్మవిశ్వాసం, జ్ఞానం పెంపొంది మనసులో స్పష్టత ఏర్పడటం. అయితే తప్పుడు పద్ధతి ద్వారా ధర్మశ్రవణం చేయడం కూడా ఉంటుంది. అదేంటంటే ఇందాక చెప్పిన ఐదు లాభాలు పొందడానికి ధర్మాన్ని వింటే అది నిజమైన ధర్మశ్రవణం అవుతుంది. ప్రవచనం చేసే వ్యక్తి స్నేహితుడనో లేక అతడు పిట్ట కథలతో నవ్విస్తాడనో, ప్రవచనకర్త సామర్థ్యం అంచనా వేయడానికనో, ఇతరుల మెప్పు కోసమో కొందరు ధర్మ ప్రవచనాలు వినడానికి వస్తారు. అటువంటి ఉద్దేశాలతో ధర్మశ్రవణం వల్ల ఎటువంటి లాభం కలగదు. ధర్మాన్ని శ్రవణం చేయడంలో నిజమైన ఉద్దేశం ఏమిటంటే మనలోని చెడు ఆలోచనలను బయటికి పంపించడం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇంకా కొన్ని చెడు ఆలోచనలు మన మనసులో చేరి తిష్ట వేస్తాయి. ఇంకా ధార్మిక పుస్తకాలని చదవడం వల్ల కూడా మీకు ధర్మశ్రవణం వల్ల కలిగే లాభాలు కలుగుతాయి.
కాబట్టి ఈ పుస్తకాలు చదవడం వల్ల ధర్మశ్రవణం చేసిన దానికన్నా ఎక్కువ లాభకరంగా ఉంటుంది. మీరు ఒకవేళ చదవలేకపోతే ఎవరితోనైనా చదివించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ధర్మశ్రవణం చేసినట్లే అవుతుంది. ఇది కూడా ఒక పుణ్యకర్మే. తర్వాతది ధమ్మదేశన, అంటే ధర్మాన్ని బోధించడం. ధర్మాన్ని ఉపదేశించడం లేక బోధించడాన్ని ధర్మదేశనం అని అంటారు. స్వచ్ఛమైన మనసుతో అందరికీ అర్థం కావాలన్న భావంతో ధర్మాన్ని ఉపదేశించగలిగితే ఇది అన్ని దానాల్లోకి ఉన్నతమైందని భగవానుడే స్వయంగా చెప్తాడు. అంటే సబ్బదానం ధమ్మదానం జినాతి అని. ధర్మాన్ని దానం చేస్తే అది అన్ని దానాల కన్నా సాటి లేనిది. ధర్మదేశన చేసినందుకు ప్రవచకుడు అంటే ఎవరైతే ప్రవచనాన్ని చెప్తున్నాడో ఎలాంటి బహుమానాలు, భిక్షలు, దానాలు, ప్రతిష్ట లాంటివి ఆశించకుండా ఉన్నప్పుడే దాని నుంచి నిజమైన లాభం కలుగుతుంది. ఏదైనా ఆశించి ప్రవచనం చేస్తే అది కుశల ధర్మాన్ని కలుషితం చేసి దానివల్ల వచ్చే పుణ్యాన్ని తగ్గిస్తుంది. అప్పుడు ధర్మబోధ చేసిన వ్యక్తి ఒక తెలివి లేని వాడితో సమానుడవుతాడు. ప్రవచనం చేయడానికి అంటే ఏదైనా ధర్మోపదేశం ఇవ్వడానికి కావాల్సిన అర్హత కూడా తెలుసుకోవాలి. ఒక అర్హత కలిగిన ధర్మ ప్రవచకుడు ఒక సామాన్య ఉపన్యాసకుడు కాదు. అతడికి స్పష్టమైన శక్తివంతమైన కంఠం అంటే స్వరం ఉండాలి, వాణి ఉండాలి. తాను చెప్పేది ఇతరులకు స్పష్టంగా అర్థమయ్యేటట్లు చెప్పగలిగే సామర్థ్యం ఉండాలి. అలాంటి ప్రవచకుడు లభించడం నిజంగా చాలా కష్టం. వేల మంది తల్లుల్లో ఎవరో ఒక తల్లి మాత్రమే గొప్ప ప్రవచకుడికి జన్మనిస్తుంది. అటువంటి గొప్ప ప్రవచకులు చాలా అరుదుగా లభిస్తారు. అయితే తమ గత జన్మలో పవిత్రమైన కర్మల ఫలితమే ఈ జన్మలో వారిని ధర్మ ప్రవచకుడిగా చేసిందని అర్హత గల బోధకులంతా అర్థం చేసుకోవాలి. బుద్ధుడు బోధించిన ధర్మాన్ని చెప్పేటప్పుడు ఆ ప్రవచకుడు స్పష్టమైన గంభీరమైన గొంతుతో ప్రవచనాన్ని ఇవ్వాలి. అతడు తన గొంతు మృదు అంటే మృదు మధురంగా ఉండేలాగా కావాలి అని గొంతులోని స్వరాలను మార్చుతూ సరైన శైలి లేని విధంగా ప్రవచనాలను ఇవ్వకూడదు. బుద్ధుడే స్వయంగా గొంతు మార్చి చెప్పే విధానాన్ని నిరసించాడు. అంటే కొన్నిసార్లు చెప్పేటప్పుడు వాళ్ళు గొంతులు మార్చి చెప్పే విధంగా స్వరాలలాగా, పద్యాలలాగా ఇలా చెప్పడం అన్నది బుద్ధుడు ఒప్పుకోలేదు. దాని వల్ల కలిగే నష్టాలను ఇలా చెప్తాడు. తన గొంతుపై తనకే ఒక విధమైన తృష్ణ పుడుతుంది ఇలా పాటల రూపంలో చెప్పే వాళ్ళకి. ఇంకా ప్రవచనం వినేవారికి కూడా ప్రవచకుడి గాత్రంపై తృష్ణ పుడుతుంది. సామాన్యుడిలాగా ధర్మ ప్రవచనాన్ని పాటలాగా పాడుతున్నారని నిందలు పడాల్సి వస్తుంది. ఇంకా తన గొంతును మృదుమధురంగా మార్చే ప్రయత్నంలో ప్రవచకుడు తన ఏకాగ్రతను కోల్పోతాడు. ఇంకా తర్వాతి తరానికి చెందిన వారు ఈ అపసవ్య శైలిని అలవర్చుకుంటారు. అందుకని ఎప్పుడైనా ధర్మాన్ని చెప్పేటప్పుడు సరళమైన భాషలోనే చెప్పాలి అని భగవానుడు చెప్తాడు. ఈ పద్యాల రూపంలో, పాటల రూపంలో ఆయన అనుమతించలేదు. ధర్మ ప్రవచనాన్ని ఈ చెప్పే సులువైన పద్ధతి ఏంటంటే, ధర్మ ప్రవచనం అంటే విశాలమైన ఒక ఆడిటోరియంలో చాలామంది ఈ ఉపాసకులు లేకపోతే ప్రేక్షకుల ముందు ఇచ్చే పెద్ద పెద్ద ఉపన్యాసాలే కాకుండా ఒకరిద్దరితో ధర్మాన్ని గురించి చర్చించడం కూడా ధర్మదేశనం కిందకే వస్తుంది. కానీ ధర్మాన్ని చెప్పే వ్యక్తికి ఎలాంటి స్వార్థ చింతన, ఏదో పొందాలని ఆశ ఉండకూడదు. తప్పు చేసిన వారిని మందలించడం, విద్యా విషయాలను బోధించడం, చేతి పనులు, చిన్న చిన్న శాస్త్ర విషయాలు చెప్పడం, ఇంకా బుద్ధుడి బోధనలో చదివి వినిపించడం అన్నీ కూడా ధర్మదేశనకు అర్హత కలిగినవి అవుతాయి. ప్రవచకులు తమను మంచి ప్రవక్తలుగా తమకు తాము శిక్షణ ఇచ్చుకోవాలి. అంతేకాకుండా ప్రజల ముందు మాట్లాడే విధానం, చదవడం, రాయడం అన్నీ తెలుసుకోవాలి ఒక ప్రవచకుడికి. చివరిది దిట్టీజు కమ్మ. దిట్టి అంటే ఒక నమ్మకం అని చెప్పవచ్చు. సరైన నమ్మకం అనేది ఉండాలి. సరైన సత్యమైన నమ్మిక కలిగి ఉండడాన్ని దిట్టీజు కమ్మ అంటారు. నమ్మకం అనేది ఒక వ్యక్తి దృష్టికోణం, అతని తెలివితేటలపై ఆధారపడి కలుగుతుంది. ఒకరి దర్శనం సరైంది, సత్యమైంది అయినప్పుడు దానిని సమ్మాదిట్టి అని అంటారు. ఒకవేళ నమ్మకం సరైంది కాక అసత్యమైనదైతే దానిని మిథ్యాదిట్టి అంటే తప్పుడు అవగాహన అని అంటారు.
మంచి పనులు చేయడం, చెడ్డ పనులు చేయడం, మంచి కర్మల ఫలాలు, చెడు కర్మ ఫలాలు, మంచి కర్మలు లేక చెడు కర్మల ఫలితంగా కలిగే ప్రస్తుత జన్మ, అలాగే వచ్చే రాబోయే జన్మ, ఇంకా దేవతలు, బ్రహ్మలు, ఆర్య మార్గాన్ని సాధన చేసేవారు, ధ్యానాలను, అభిజ్ఞలను సిద్ధించుకున్నవారు లేక అర్హంతులైన వారు, అంటే పై వాటిని దీర్ఘంగా తరచి చూసి పైన చెప్పిన విషయాలు సత్యమైనవేనని, నిజంగా ఉన్నాయని మీకు అనిపిస్తే మీలో సమ్మాదిట్టి ఉన్నట్లు అని భావించవచ్చు. దీనినే దిట్టీజు కమ్మ అని, కమ్మస్స కథ అని, ఇది కమ్మస్స కథ జ్ఞానం అని, అంటే ప్రాణి కర్మలను తన ఆస్తిగా అర్థం చేసుకోవడాన్ని కమ్మస్స కథ జ్ఞానం అని అంటారు. ఎవరు చేసిన కుశల కర్మలు లేక అకుశల కర్మలే వారి ఆస్తిగా మారి వారి వెంట వస్తాయి. మీరు పైన చెప్పిన ఈ ఐదు విషయాలను అంగీకరించక తోసి పారవేసిన, ఈ ఐదింటిలో ఏదో ఒకటి నచ్చక ఒప్పుకోకపోయినా, అది లేదని అనుకున్న మీలో మిథ్యా దృష్టి ఉన్నట్లు తెలుసుకోవాలి. కర్మ కానీ కర్మ ఫలాలు కానీ లేవని, జంతువులు కూడా ప్రాణులే, అవి తమ కర్మానుసారం అవి అలా జన్మించాయని ఇలా నమ్మకపోవడం వల్ల ఆ జంతువుల్ని చంపడానికి ఏమాత్రం సంకోచించకపోవడం జరుగుతుంది. అయితే ఈ సమ్మాదిట్టిని పొందటం ఎలా? సమ్మాదిట్టి లేకుంటే కమ్మస కథ జ్ఞానం అంటే కర్మ గురించి సరైన అవగాహన, ఈ రెండు కూడా దిట్టీజి కమ్మకు సరైన పర్యాయ నామాలు అని చెప్పవచ్చు. మీరు మీ కర్మలపై, వాటి కర్మ ఫలితాలపై, గత జన్మలు ఇంకా వర్తమాన జన్మలపై ధ్యానం చేసినప్పుడు మీరు ఈ దిట్టీజి గమ్మ దిట్టి అంటే ఈ దిట్టీజి కమ్మను సాధించగలుగుతారు. మీరు దానం చేసేటప్పుడు, శీలపాలన చేసేటప్పుడు ఆ పవిత్ర పుణ్యకార్యాల వల్ల వచ్చే జన్మల్లో వాటి ఫలితాలను కలుగుతాయని తెలుసుకున్నప్పుడు మీలో దిట్టీజి కమ్మ అభివృద్ధి చెందుతుంది. మీరు చేస్తున్న పవిత్రమైన మంచి కార్యాల ఫలితాలు దిట్టీజి కమ్మ కలిగి ఉన్నప్పుడు వృద్ధి చెందుతాయి. అయితే నలభై పుణ్యకర్మలు ఉంటాయి. అవేంటంటే మంచి కర్మలన్నీ కూడా పుణ్యకార్యాలే. ఈ పుణ్యకార్యాలు మీరు చేయడమే కాకుండా ఇతరులతో చేయించడం, పుణ్యకార్యాలు చేయడం వల్ల కలిగే మంచి ఫలితాలను విశదీకరించి చెప్పడం, వారికి ఇతరులు మంచి కర్మలు చేస్తూ ఉన్నప్పుడు చూసి ఆనందించడం, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలే అనబడతాయి. అయితే నాలుగు విషయాలను గుణించినట్లయితే నలభై పుణ్యకార్యాలు అవుతాయి. ఏవి? మనం మొత్తం పది పుణ్యకార్యాలు చెప్పుకున్నాము. వాటికి నాలుగు విషయాలు జోడించడం ఒక్కొక్క దానికి. అదేంటంటే స్వయంగా చేయడం, రెండోది ఇతరులతో చేయించడం, దీనివల్ల కలిగే లాభాలను వారికి వివరంగా చెప్పడం, తర్వాతది ఇతరులు మంచి కర్మలు చేస్తున్నప్పుడు ఆనందించడం. సో ఈ పది పుణ్యకార్యాలకి ఒక్కొక్క దానికి నాలుగేటిని జోడించినప్పుడు అవి నలభై పుణ్యకార్యాల కిందగా అవుతాయి. మనం ఈ పుణ్యకార్యాలను మంచి చిత్తంతో, మంచి చేతనతో చేయడం చెప్పుకోవడం జరిగింది. ఈ పుణ్యకార్యాల ఫలితంగా అందరూ కూడా ఎక్కువగా పుణ్యకార్యాలు చేయడానికి ప్రయత్నించాలి. అందరూ ఆనందంగా మంచి కార్య పుణ్యకార్యాలు చేస్తూ నిబ్బాన ప్రాప్తిని పొందటానికి ప్రయత్నించాలి. నేను దానం, శీలం, ఇంకా ధ్యానం అనే పునాదులపై స్థిరంగా నిలబడి ఉండాలి. ఇంకా నిబ్బాన ప్రాప్తికి దోహదపడే పుణ్యకార్యాలు చేయడానికి అడ్డుపడే ఆటంకాలను అధిగమించాలి. నాలో ఈ ఐదు బలాలు, ఐదు శక్తులు అని చెప్పుకోవచ్చు. ఐదు బలాలు, ఐదు ఇంద్రియాలు. అవేంటంటే శ్రద్ధ, వీర్య, ఇంకా సమాధి, సతి, ప్రజ్ఞలు. వీర్య అంటే కృషి, ప్రయత్నం అని చెప్పవచ్చు. ఈ ఐదు బలాలను పెంపొందించుకోవాలి. వీటి ద్వారా నేను అంతిమ గమ్యాన్ని చేరుకోవాలని ప్రతి ఒక్క సాధకుడు అనుకొని ఈ పది రకాల పుణ్యకర్మలను, వాటిని ఏవైతే మీ లోపల తక్కువగా ఉన్నాయో వాటిని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. మనం చేసే మంచే మనల్ని సరైన మార్గంలోకి తీసుకువెళ్తుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించి చూసారా? ఏదైనా పుణ్యకర్మ చేసినప్పుడు, అంటే మంచి కర్మ చేసినప్పుడు మీ లోపల ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది. ఏదైనా పాపకర్మ, చెడు కర్మ చేసినప్పుడు మీ లోపల దుఃఖం కలుగుతుంది. మన లోపల ఉన్న ఈ చెడు గుణాలను తీసేస్తే ఆ దుఃఖం అంతా అంతమవుతుంది. సో బుద్ధుడి బోధనల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన లోపల ఉన్న ఈ రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడమే. వాటికి ఎన్ని వీలైతే అన్ని పుణ్యకర్మలు చేసుకుంటూ పోతే ఈ ధర్మ మార్గంలో ఇంకా ముందుకెళ్ళడానికి సులువు అవుతుంది. ఇది ఈరోజు ప్రవచనం.